Hi, hello, welcome back to Priya Navi. నాకు, మా ఆడబిడ్డకి, మామకి, పిల్లలందరికీ కాఫ్ చాలా ఎక్కువగా అయితే ఉంది.
కాఫ్ ఎక్కువ కావడం వల్ల మేము ఉచ్చు ఎత్తుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చినాము. వీళ్ళకే తెలుస్తుంది అనమాట. మనకి కొండనాలుక అంటారు కదా, అది పెరుగుంటే ఈ విధంగా ఎత్తుతారనమాట. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఉదయం పరగడుపున ఒకసారి, మళ్ళీ ఈవినింగ్, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్, అట్లా మూడు సార్లు అయితే ఎత్తుతారు.
చిన్నపిల్లలకైతే ఇలా చేయించకూడదండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఉచ్చు అనేది లేతగా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా చేసామంటే కొన్ని కొన్నిసార్లు ప్రమాదాలు కూడా ఉంటాయి కాబట్టి
మనిషిని చూసి అయితే వీళ్ళు చెప్తారండి, ఎవరికి ఎత్తచ్చు, ఎవరికి ఎత్తకూడదు అని చెప్పి.
ఇంకా మామ అయితే కూర్చో. ఇంకా జెంట్స్కి తెలిసిందే కదండి, మగవాళ్ళకి ఎప్పుడు ఎంటుకలు చాలా పొట్టిగా ఉంటాయి కదా, జెంట్స్కి ఎలా ఎత్తుతారు, పొట్టి హెయిర్గా ఉంటుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, ఇక్కడ ఆంటీ సన్న శీల అయితే తెచ్చుకున్నారు. ఆ శీలకి ఎంటుకలు చుట్టి చూడండి, శీల ఈ విధంగా పెట్టి ఆ శీలకైతే ఎంటుకలు చుడతారండి. చుట్టి ఆ తర్వాత పైకి లాగుతారు. అప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చూసినట్లయితే మీకే అర్థమవుతుంది ఏ విధంగా అయితే ఎత్తుతారు అనేది.
పల్లెటూర్లలో అయితే ఈ విధంగా అయితే ఉంటారండి. సిటీస్లలో అయితే
ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి బిజినెస్ వెళ్ళడం ఏందో, ఇంట్లో ఉండడం ఏందో, పిల్లల్ని వాళ్ళ స్కూల్స్కి క్యారీస్ అంతా అట్లా ఎవరి లైఫ్లో వాళ్ళైతే చాలా బిజీగా అయితే ఉంటారు. ఇలా ఉచ్చు ఎత్తుకునే వాళ్ళు సదరంగా ఉన్న నేల మీద ఇలా చెక్క ముక్కలు వేసుకుని కూర్చోవాలండి. ఉదయాన్నే పరగడుపున ఏమి తినకుండా పరగడుపున అయితే మనం వెళ్ళి ఈ విధంగా ఎత్తించుకోవాలి. ఇక్కడ మనకి నాలుక అనేది పెరిగి గొంతులో అంగడిలో తగులుతూ ఉంటుంది అనమాట. అందుకోసమే మనకి ఈ విధంగా గరగర అనే దగ్గు రావడము అలా ఉంటుంది. ఇలా ఎత్తించుకున్న తర్వాత అయితే మనకి దగ్గు అయితే తగ్గుతుందని చెప్పొచ్చు. ఇలా చేయడం ఎక్కువగా పల్లెటూరులో ముందు మన నానమ్మ కాలంలో అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఈ పద్ధతులు అయితే తెలియదు. ఈ జనరేషన్లో అయితే అసలు కనుమరుగైపోయింది. కాబట్టి ఇవి తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారేమో అని అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye.